కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన కోసం పనిచేయడానికి ఉన్నారు. మీకు సమస్య అంటే మీరే అడగండి ఫస్ట్. అక్కడ సమస్య పరిష్కారం అవ్వలేదా, ఇది మీ ఇల్లు అనుకోండి, 24 గంటలు తెరిచే ఉంటుంది, రండి, మేము మాట్లాడి మీకు మంచి చేయిస్తాం. ఎవరికైతే ఇల్లు లేవో వచ్చే నెల నుంచి ఇల్లు పట్టాలు, ఇల్లు అన్నీ ఇస్తాం. పెన్షన్ లేని వాళ్ళు పెన్షన్లు అన్నీ చేయిస్తాం.
హలో సార్, నేను సంతోష్ రేణిగుంట.
చెప్పండి.
సార్, ఇది స్ట్రీట్ లైట్స్ అయితే రేపు చేయిస్తాను సార్. రేపు కంప్లీట్ చేయించేస్తాను. ఈ వాటర్ నిలిచిపోయాయి సార్, ఇది మరీ డౌన్గా ఉంది.
కాదు సంతోష్,
అక్కడ ఎన్ఆర్ఈజిఎస్ కింద రోడ్డు శాంక్షన్ అయింది సార్ అక్కడ.
ఓకే,
ఈ 2 డేస్లో వర్క్ కూడా కాంట్రాక్టర్తో మాట్లాడాను సార్. రోడ్ శాంక్షన్ అయింది, రోడ్డు కూడా అది చేయిస్తున్నాం సార్.
అదే కాదు సంతోష్, ఒక్క నిమిషము. ఇప్పుడు మేడం అక్కడ వెళ్ళి విజిట్ చేసి ఎంపీడీఓ గారికి ఫోన్ చేసి ఇష్యూని అడ్రస్ చేస్తే, మేము అక్కడ విజిట్ అయ్యామంటేనే అక్కడ ఇష్యూ సీరియస్ అనే కదా. ఎంపీడీఓ గారు మీకు చెప్పినప్పుడు if you take 15 days to at least set up the light, street lights, అది ఏంటి మనం రెస్పాన్సిబిలిటీ చెప్పండి. ఎంపీడీఓ గారికి కదా బ్యాడ్ నేమ్ వస్తుంది, మీరు చేసే పని వల్ల పవన్ కళ్యాణ్ గారి మీద బ్యాడ్ నేమ్ వస్తుంది.
లేదు లేదు సార్, నేను చేస్తాను సార్, చేయించేస్తాను.
ఒక ఇష్యూని, ఇప్పుడు ఇష్యూని మీరు పబ్లిక్ మీకు అడ్రస్ చేస్తే మీరు తాత్సారం చేసిన ఒక అర్థం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక పార్టీ, మన పార్టీకి సంబంధించిన డిప్యూటీ సీఎం గారు పంచాయతీరాజ్ మినిస్టర్కి ఉన్నప్పుడు ఆ ఇష్యూని మేము మీకు అడ్రస్ చేస్తే మీరు లైట్ తీసుకుంటే ఎట్లా?
లేదు లేదు సార్, నేనేం
ఇప్పుడు 30 మంది మహిళలు మన ఆఫీస్కి వచ్చారు. ఇప్పుడు మాకేం వాల్యూ ఇచ్చినట్లు మీరు? వాళ్ళు వచ్చి మీరు వచ్చిపోయినా మా ఊర్లో కనీసం లైట్లు కూడా వేయలేదంటే ఎవరికి బ్యాడ్ నేము? పవన్ కళ్యాణ్ గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది, ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
లేదు లేదు సార్, నేను request చేస్తాను.
You take it very seriously. మీరు ఎవరైనా కాంట్రాక్టర్ రాలేదో చెప్పండి, మేము మాకు సంబంధించిన కాంట్రాక్టర్ని పంపిస్తాం ఇమీడియట్గా, అక్కడ ఏం చేయాలో చేద్దాం. ఓ గ్యాస్ కూడా ఇవ్వలేదంట వాళ్ళ ఇళ్లలో, వీధి బయట పెట్టేసి వెళ్ళిపోయారంట నీళ్లు ఉన్నాయనేసి. మట్టైనా పోపించండి ఇమీడియట్గా.
లేదు సార్, నేను చేయిస్తాను సార్.
ఓకే ఓకే అమ్మా, thank you.
Thank you, thank you, thank you.
అంటే ఆ మట్టి తొలగి చెప్పారు కదా, అది కూడా చేపిస్తాము.
పేపర్ ఒకటి తీసుకుని వచ్చి నువ్వు లెటర్ రాయి, మీ ఊర్లో ఏం సమస్యలు లెటర్ రాసి ఫోటోలు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు.
ఏదైతే ఇల్లు ఉరుస్తాందో అవంతా ఈరోజు వస్తారు, చూపించండి. మేము కూడా ఫోటోలు తీసుకున్నాం కదా, ఆ రోజు వచ్చి మేము మాట్లాడతాం, చేపిస్తాం, సరేనా? ఈ రోజు మీ ముందరే కదా, ఆ రోజు చేశాను, మీరు రాలేదని చెప్పారు. ఈ రోజు ఫోన్ చేసి మాట్లాడారు కదా సార్, మీ ముందరే కదా వచ్చారు.
ఇంకోటి ఇప్పుడు మీ ఊర్లో సమస్యలు ఏంటి?